స్వాగతం ఈ రోజు వార్తా విశేషాలు ఈ రోజు ముఖ్యంగా ఈ మీడియా సమావేశం జరపడానికి ముఖ్య కారణం ఏంటంటే రాయదుర్గంలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం రాయదుర్గానికి ఒక తలమానికం అలాంటి ఆలయంలో విగ్రహాలు కదులుతున్నాయని ఎటువంటి పర్మిషన్ లేకున్నట్టు అక్కడున్న ప్రజలకు కానీ అక్కడున్న అధికారులకు కానీ ఎటువంటి పర్మిషన్ లేకోకున్నట్టు ఆ విగ్రహాల్ని పక్కకు పెట్టి మరి మేము పునరు స్థాపించినాము ఆ విగ్రహాలని పునః ప్రతిష్ఠించినాము అని చెప్పేసి చెప్పుకొని వస్తా ఉన్నారు విగ్రహ ప్రతిష్ట అనేది ఏ విధంగా చేయాలనేది ఫస్ట్ ఈవో గారు అక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు దీన్ని ఫస్ట్ గమనించాలి ఈ టెంపుల్కి దాదాపుగా నాలుగు వందల సంవత్సరాల పై చరిత్ర కలిగిన టెంపులు ఇది ఒక మహారాజు దాన్ని అక్కడ కట్టించిన టెంపుల్ వెంకటపతి నాయుడు అని రాజు ఆయన పాలేగాళ్ళు పరిపాలించేటప్పుడు ఆయన ఆ టెంపుల్ని కట్టించడం అనేది జరిగింది అలాంటి చాలా పవిత్రమైన టెంపుల్లో ఈ విధంగా జరగడము ఆ గ్రామానికి మంచిది కాదు అక్కడున్న ప్రజలకి మంచిది కాదు వీళ్ళు ఏ విధంగా చేస్తా ఉన్నారు అనేది మా ప్రశ్న ఈవో గారికి డైరెక్ట్ నేను ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది అవి కదులుతున్నాయి మేము తీసి పక్కకు పెట్టి మేము మళ్ళా పునర్నిర్మించాము దాన్ని మరి అదే యథాస్థానంలో పెట్టాము మీరు ఏ విధంగా పెడతారు యథాస్థానంలో మీకు ఏం హక్కు ఉంది అట్లీస్ట్ ఒక కమిషనరు అసిస్టెంట్ కమిషనరు ఎండోమెంట్కి సంబంధించి వాళ్ళు కంపల్సరీ అక్కడ ఉండాల వాళ్ళ పర్యవేక్షణలో జరగాలి అట్లీస్ట్ ఈవో కూడా అక్కడ లేని పక్షంలో ఈ విషయం అనేది జరిగింది దానికి సిమెంట్ ని అంత పగలగొట్టి మీకు వీడియో ఫుటేజ్లతో సహా ఇస్తాను నేను మాట్లాడడం అక్కడ పోవడం ఆ విగ్రహాలు ఏ విధంగా తీయడం అనేది తీశారు అనేది చూశాను నేను ఎట్లా ప్రశ్నించారు దానికి ఏ కెమికల్ వాడారు సజ్జరసం అని చెప్పేసి ఒక కెమికల్ అనేది ఈ విగ్రహాలను కూర్చోబెట్టడానికి ఎక్కువ వాడతా వాడుతూ ఉంటారు దాదాపు ఒక వెంకటరామ స్వామికి మాత్రమే ఇరవై ఐదు కేజీల సజ్జరసం అనేది పట్టిందంట అంటే కింద హోల్స్ అనేవి ఉంటాయి గతంలో రాజులు ఒక దేవాలయాన్ని కట్టినప్పుడు దానికి ఒక ఒక అంత్రము ఒక శ్రీచక్రము వజ్రాలు వైడూర్యాలు నవరత్నాలు ఇలాంటివన్నీ విగ్రహానికి తాకేటట్టు పెట్టి దాన్ని విగ్రహ ప్రతిష్ట అనేది చాలా గొప్పగా చేస్తారు అలాంటి ఎంతో ప్రాముఖ్యమైన మా ఇష్టదైవం వెంకటరామణ స్వామి విగ్రహాన్ని మీరు ఆ మూడు విగ్రహాలు అమ్మవారి విగ్రహాన్ని వెంకటరామణ స్వామి విగ్రహాలను మూడు విగ్రహాల్ని ఏ విధంగా మీరు కదిలిచ్చారు ఎవరు పర్మిషన్ ఇచ్చారు దీన్ని మేము క్వశ్చన్ చేస్తున్నాం బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ముఖ్యంగా ఈవో రావడం ఏంటంటే మీకు ఏ విధంగా ఎటువంటి పర్మిషన్ లేకున్నట్టు ఈవో కూడా అంత పురాతనమైన విగ్రహాల్ని ఏ విధంగా కదిలిస్తాడు ఇదే కూడా సమక్షంలో ఇది జరగలేదు ఒక వ్యక్తి ఇప్పుడు ఇంకా మీకు అందరికీ తెలిసిన విషయమే చైర్మన్ పదవులు ఇంకా రాలేదు ఎండోమెంట్ చైర్మన్ టెంపుల్ కి ఇంకా పదవులు గవర్నమెంట్ ప్రకటించలేదు ఈయన అప్లికేషన్ వేసుకొని నేనే దానికి చైర్మన్ అని చెప్పి ఒక వ్యక్తి అక్కడున్న విగ్రహాల్ని కదిలించడం జరిగింది అంటే మీకు అధికారం ఉండి మీరు అధికార పార్టీ నాయకులు అయితే ఏమైనా చేస్తారా ఇప్పుడు ఇంతవరకు ప్రజలకు చేసిన చాలు ఇప్పుడు దేవుడి మీద కూడా పడ్డారా మీరు కొంచెం కొంచెమన్నా మానవత్వము కొంచెం భయము భక్తి అనేది మీకుంటే విగ్రహ పోతారా అయ్యా మీరు ఏమైనా మీకు కొంచెమన్నా ఇంగిత జ్ఞానం ఉందా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా దీన్ని అక్కడున్న సీసీ ఫుటేజ్ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏం జరిగిందనే సిసి ఫుటేజ్ మాయం అవుతుంది ఆ మాయం కాకుండా ఎస్పీ గారు కలెక్టర్ గారు దీనిపైన ఎండోమెంట్ వంటి అధికారులు స్పందించి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ సిటీవీ ఫుటేజ్ ని బయట పెట్టాలా ప్రజల సమక్షంలో పెట్టాలా అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా అంత చరిత్ర కలిగిన దేవాలయాన్ని మీరు అంత సింపుల్ గా ఎట్లా చేయగలిగినారు ఎట్లా అంత సింపుల్ గా ఎట్లా మీరు విగ్రహాన్ని తొలగించగలిగినారు అంటే ఎంత మందికి మా హిందూ జాతికే తీరాన్ని కలంకరణ తెచ్చినారని చెప్పేసి నేను తెలియజేస్తున్నా ఈ విషయాన్ని రాయదుర్గంలో ప్రతి నాయకుడికి తెలిసినా కూడా మీరు ఎందుకు మాట్లాడటం లేదు ప్రతిపక్షం ఏమైంది ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్న గతంలో ఉన్న ఎమ్మెల్యే గారు ఏమైనా అంటే కూటమి ప్రభుత్వంలో ఉన్నారని మీరు మాట్లాడరా ఏంటి అంటే మీరు మాట్లాడకూడదు అని డిసైడ్ అయినారా అంటే దేవుడికి అన్యాయం జరిగినా కూడా మీకు రోడ్ రాదా ప్రతిపక్షానికి రాదు ఇంకా మిగతా నాయకులకు రాదా హిందూ విధాన్ని సమర్థిస్తున్న నాయకులు ఏమైనా వీళ్ళంతా ఎక్కడ పోయినారు ఇంత అన్యాయం జరుగుతా అంటే చూస్తూ ఊరుకుంటారా దయచేసి చెప్తున్నా ఇలాంటివి మీరు మానుకోవాలి వెంటనే దీనిపైన కలెక్టర్ గారు ఎస్పీ గారు చర్య తీసుకోవాలి ఇంటెండెంట్ అధికారులు చర్య తీసుకోవాలి తీసుకోకపోతే మేము అందరినీ కలుపుకొని రూపంలో బయటకు పోయి దాని కింద ఏం ఉన్నాయి ఏం పోయినాయి ఏం కథ అనేది క్షుణ్ణంగా మీరు తెలియజేయకపోతే మా కార్యాచరణ వేరే విధంగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తాం జై భీమ్ అందరికీ జై భీమ్ నా పేరు కాసాని నాగరాజు బహుజన్ సమాజ్ పార్టీ అనంతపురం జిల్లా అధ్యక్షుడు ముఖ్యంగా ఈరోజు ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాయదుర్గంలో అంటే ఈ నాలుగు వందల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి విగ్రహాన్ని నాలుగు వందల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి విగ్రహమైన విగ్రహాన్ని మార్చి అంటే తీసి మళ్ళా జరిపి దాదాపు అందులో నలభై కేజీలు పట్టేటువంటి ఐటెం దాంతో వేయడం జరిగింది అంటే విగ్రహం కింద నలభై కేజీలు అయినటువంటి దానికి వేసినారంటే అంతలో ఉన్నటువంటి దాని కూడా బయటకు తీసినట్లే లెక్క కాబట్టి ఏమి ఏమైనప్పటికీ ఇది సిసిటీవీ సీసీటీవీలో మొత్తం రికార్డ్ అయిన తర్వాత అక్కడ ఈవోకి కానీ ఎన్మెంట్ డిపార్ట్మెంట్ కానీ అందరికీ సమాచారం ఇవ్వకోకుండా కేవలం రాయదుర్గంలో ఒక రాజకీయ నాయకుల ప్రోద్బలంతోనే ఇది జరిగిందని చెప్పేసి మేము రాయదుర్గంలో ఈ విషయాన్ని తెలియజేసి రాయదుర్గం నుంచి అక్కడ సరిగా స్పందించకపోతే అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఈరోజు జిల్లా కమిటీ జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్నాము ఇప్పటికీ కలెక్టర్ కానీ ఎస్పీ గాని దీనిపైన ఎంక్వైరీ చేసి వాళ్ళని శిక్షించడమో లేకపోతే దాని యొక్క పూర్తి వివరాలు బయటకు తేకపోతే ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకంటే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు నిన్న నేను సనాత ధర్మాన్ని కాపాడుతాను నేను సనాతన ధర్మాన్ని కాపాడుతాను కానీ హిందువులకు సంబంధించిన హిందువుల యొక్క ప్రధానమైనటువంటి దేవులకే ఈ విధంగా ఘోరం జరుగుతుంది కాబట్టి మేము ఈ విషయాన్ని ఈ జిల్లా కమిటీలు కాకుండా ఇప్పటికైనా కలెక్టర్ కానీ ఎస్పీ గానీ చొరవ తీసుకుని దీనిపైన ఎంక్వైరీ చేయకపోతే మేము రాష్ట్ర వ్యాప్తంగా రేపు మొత్తం అన్ని రాష్ట్రంలో కూడా ప్రతి ఒక్క చోట ఇది చేసి వాళ్ళ పైన అక్కడ ఈవో పైన కానీ అవసరమైతే ప్రతి ఒక్కరి పైన చర్య తీసుకోవాలని చెప్పి మేము చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ జయ జై జయ భారత్ జై భీమ్ నా పేరు శ్రీరాములు ఆంధ్రప్రదేశ్ దేశీయ సమన్వయ కమిటీ రాష్ట్ర అధికార ప్రతినిధి మరి మీడియా మిత్రులందరికీ ఉద్యమ నమస్కారం తెలియజేస్తున్నాను మిత్రులారా నిన్న మొన్న రాయదుర్గంలో ఒక వెంకటేశ్వర స్వామి గుడి ఒక పవిత్రమైన గుడి ఈ భారతదేశంలోనే దైవం అంటే ఎంతో గొప్పగా చూసే చరిత్ర కూటం ప్రభుత్వానికి ఉంది మరి అటువంటి చరిత్ర కలిగిన వెంకటేశ్వర స్వామి గుడిని విగ్రహాలు ఏ చట్టంతో వాళ్ళు బయటకు తీశారు పురా పురాతనమైన గుళ్ళలో ఏదైనా ఒక చిన్న రాయి ముట్టుకోవాలంటే ఎండైమెంట్ కు ఎన్నో చట్టాలు ఉన్నాయి ఎండైమెంట్ జిల్లా అధికారులు రావాలి ఎండైమెంట్ పై అధికారులు చేయాలని తెలియజేయండి మరి అలాంటివి ఏమీ కాకుండా అక్కడ ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఒక తప్పుడు నిర్ణయంతో అక్కడ లోకల వాళ్ళు ఏదో ఎవరినో లో చేసుకొని అక్కడ పురాతనమైన వెంకటేశ్వర స్వామి దేవులని ఎట్లా బయటికి తీస్తారు ఎక్కడైనా జరిగిందా ఎక్కడైనా జరగాలంటే ఎన్ని చట్టాలు ఉన్నాయి మరి దేవస్థానాల్ని ఎన్ని సంవత్సరాలుగా కాపాడుకుంటూ వస్తున్నారంటే ఎన్నో చట్టాలు ఉన్నాయి కాబట్టి ఇంకా కొంత దైవం అనేది భక్తి అనేది జనాల్లో ఉంది మరి అది లేకుండా చేయడానికి అది లేదని చెప్పండి మీ ప్రభుత్వం కూటమ ప్రభుత్వం తెలియదా మరి జరిగింది రోజులు రెండు మూడు రోజులు అవుతుంది దాని మీద ఎందుకు విచారణ చేయలేదు అక్కడ కలెక్టర్ ఎందుకు పోలేదు అక్కడ ఎస్బీ గారు ఎందుకు పోలేరు మరి పదహైదు రోజులైనా కూడా ఈ సమస్యని ఇంత నిర్లక్ష్యంగా వదిలేశారంటే దానికి రాజకీయ బలం ఎంతుందో ఒకసారి ఆలోచించాలి మరి ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నప్పుడు ప్రజలు ఏమనుకుంటారు ప్రజలు ఎంత అపహారం గురయ్యతారు ఎన్ని అభరణాలకు గురయకారు ఇవన్నీ కూడా ఆలోచన చేయకుండా మీ ఇష్టం వచ్చిన పురాతనమైన గుడిలో మీరు బయటకు తీస్తారు మళ్ళా పెడతారు అంటే మీ ఇష్టమేనా అందుకైనా ప్రజలు ఓట్లేసిండేది అందుకైనా మిమ్మల్ని గెలిపించిండేది మీకు చట్టాలు పని నాయకత్వం లేదా కూట ప్రభుత్వము దైవం మీద ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నారు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ దీని మీద ఎందుకు స్పందించడం లేదు రాష్ట్ర ముఖ్యమంత్రి దీని మీద ఎందుకు ఆరో తీయడం లేదు మరి ఇప్పుడున్న ప్రభుత్వాలు కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ అక్కడ కమిటీ లేచి అది అక్కడ ఏం జరిగింది ఎందుకు తీయర్ వచ్చింది అక్కడ పబ్లిక్ గా తెలియజేసిన అవసరము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది ఒకవేళ ఇలాంటి సమస్యల పైన నిర్లక్ష్యం చేసినట్లయితే రాబోయే రోజులలో ప్రజలకి గుణపాదం చెప్పాల్సిన సమయం అసలు అని చెప్పి తెలియజేస్తున్నాము వచ్చినటువంటి పాత్రికేయులకు వీళ్ళకి కూడా పేరు పేరున బహుజన సమాజ్ పార్టీ తరఫున ప్రత్యేక ధ్యూలు తెలియజేసుకుంటూ మరీ ముఖ్యంగా ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు చేస్తున్నటువంటి దారుణాలు అనేకంగా ఈరోజు మరి మనం చూస్తూనే ఉన్నాం ముఖ్యంగా వాళ్ళు ఎలక్షన్ ముందు చెప్పిన వాగ్దానాలన్నీ పక్కన పెట్టి కేవలం మరి పేదలపై వాళ్ళ ఇళ్లను దోసుకోవడం వాళ్ళ ఇళ్లను పడగొట్టడం వాళ్ళ పైన దాడులు అత్యాచారాలు మరి ఈ రకంగా వాళ్ళు చేయడం అనేది ఇది కరెక్ట్ కాదు ఇవన్నీ చేసుకుంటూ తర్వాత దేవుళ్ళ పైన పడడం అనేది ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం అని చెప్పేసి కూటమి ప్రభుత్వానికి మరి బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా మేము తెలియజేస్తున్నాం అయ్యా ప్రభుత్వం శాశ్వతం కాదు పదవులు శాశ్వతం కాదు ఈ రోజు ప్రభుత్వం ఉండవచ్చు రేపు పదవులు ఊడిపోవచ్చు అయితే ఈ సామాన్యుల పైన దాడులు చేయడం అనేది ఇది చాలా దుర్మార్గము ఈ దాడులను ఖచ్చితంగా మీరు ఆపకపోతే మీకు రాబోయే రోజుల్లో ప్రజలు తప్పనిసరిగా గుణపాఠం చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా నేను ఈ యొక్క బిజెపి ప్రభుత్వానికి మరి టిడిపి ప్రభుత్వానికి జనసేన మరి జనసేన ఈ కూటమి ప్రభుత్వానికి నేను ముందుగా హెచ్చరిస్తున్నాను ఇది ఈ యొక్క విషయాలను మరి ఇక్కడ రాయదుర్గం విషయంలో వెంకటరమణ స్వామి స్టెంపుల్ పైన మరి ఏ ఒక్కరికి కూడా సమాచారం అందేవాళ్ళు కూడా కానీ ఎవరికి కూడా సమాచారం అందికుండా ఆ విగ్రహాలు తొలగించడం అనేది ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం మరి ఇది ఇది జరగకూడదు వీళ్ళు అలా చేయాలంటే ఇక్కడ కలెక్టర్ గారు కానీ దానికి ఎండైర్మెంట్ కి సంబంధించిన అధికారులు కానీ మరి వీరి వీరి పర్యవేక్షణలో గ్రామస్తులను దగ్గర పెట్టుకుని ఈ యొక్క విగ్రహాలను తొలగించే కార్యక్రమాలు చేయకోకుండా వీళ్ళు సొంత ప్రయోజనాల కోసం అక్కడ ఏదో ఉంటాయనే ఉద్దేశంతో దూరాలోచనతో మీరు ఈ పని చేయడం అనేది కరెక్ట్ కాదు ఇది ఈ విషయాన్ని ప్రజలకు క్షుణ్ణంగా తెలియజేయాలి తెలియజేయకపోతే బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా మేము అనేకమని అనేకంగా మేము విస్తృతంగా మరి ఈ యొక్క కార్యక్రమాలు మేము వాళ్ళపై మేము ఈ యొక్క వాళ్ళ పూర్తి తెలియ తెలిసేంత వరకు కూడా మేము పార్టీ పరంగా అనేక కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి మరి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాము చేసిన మీడియా మిత్రులకు హిందూ సనాతన ధర్మాలు అనుసరించి ఎవరైతే ముందుకు వెళ్తారో వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యంగా రాయదుర్గంలో జరిగిన ఈ సంఘటన దురదృష్టం మనకి ఇలా జరగకూడదు అక్కడ విగ్రహాలు కదులుతున్నాయంటే వాటిని తొలగించాలంటే కూడా ఒక ప్రక్రియ ఉంది హిందూ సనాతన ధర్మంలో ముప్పై మూడు కోట్ల దేవతలు నిక్షిప్తమైనటువంటి ఒక గోమాతను తీసుకెళ్లి స్వర్ణధారంతో విగ్రహాలను కదిలించి తర్వాత తీయాల్సిన ప్రక్రియ దాన్ని కూడా అతిక్రమించి అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తులు చేయడం చాలా దురదృష్టం ఆ గుడి పేరు ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడి బ్రిటిష్ కాలంలో ఒక గవర్నరు దౌర్జన్యంగా గుడిలోకి ప్రవేశిస్తే అక్కడ గుడిలో విగ్రహం మాయమై బాలుని రూపంలో గేటు దగ్గరే అడ్డగించి ఆ గవర్నర్ కి కనువిప్పు కలిగించి రిటర్న్ పంపడం వల్ల ఆ విగ్రహంలో ఉన్నటువంటి ఒక మహిమ ఆ దేవుడు అక్కడ ప్రత్యక్షమై చేసినటువంటి ఒక మహిమకు ప్రసన్నమైనది కాబట్టి ఆ గుడికి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడి అని రాయదుర్గంలో ఎంతో బేరు ప్రఖ్యాతులు భక్తి భావంతో కలిసి విగ్రహాలను తొలగించే విధంగా చేయడం ఈ యొక్క దుచర్యకు హిందూ సనాతన ధర్మాన్ని కాపాడే ప్రతి ఒక్కరు కూడా బాధపడుతున్నారు ప్రతి ఒక్కరు కూడా తలదించుకునే విధంగా చేసినటువంటి ఈ యొక్క దుచర్యని ప్రభుత్వం వారు రక్షణ దీనిపైన చర్య తీసుకొని ఏదైనా కూడా ప్రాణ ప్రతిష్ట అనేటువంటిది మళ్ళీ జరగాలని అక్కడ ప్రసన్న వెంకటేశ్వర స్వామికి ఏ అన్యాయం జరగపోకుండా ప్రజలను కాపాడేటువంటి ఒక దేవుడు ఆ రాయదుర్గంలో నిక్షిప్తంగా ఉండాలని కోరుకుంటూ మీడియా మిత్రులందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను జై వాసవి జై జై వాసవి జై దే